హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel Ramki's garden. Friends, నేను చా సిటీజీ నుంచి కొన్ని మొక్కలు తెప్పించుకున్నప్పుడు అవి మీకు వీడియో చేసి చూపించాను కదా. ఇవన్నీ గ్రాఫ్టెడ్ వెరైటీ అని. మిర్చి అలాగే టమాటా, వంగ కూడా తీసుకున్నాను. వంగ కొద్దిగా లేట్గా తీసుకున్నాను. టమాటా తీసుకున్నాను. వీటిని ఇట్లా రెండు డేస్ మొక్కలు ఒక దాంట్లో పెట్టాను. నేను ఈల్డ్ చూసారు కదా, చక్కగా వచ్చాయి. కానీ ఎక్కువ ఈల్డ్ నేను ఎక్స్పెక్ట్ చేశాను, అంత ఎక్కువ రాలేదు. ఒకసారి రండి ఇవి చూద్దాము. చాలా టమాటాలు చూసారు కదా, చాలా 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 చక్కగా వచ్చాయి. ఇవైతే అసలు చాలా ఉన్నాయి. కొన్ని అయితే తెంపాను, ఇవి ఇలాగే ఉంచాను వీడియో ఒకసారి చూపిద్దామని అందరికీ. ఇంకా పిందెలు ఉన్నాయి, వస్తున్నాయి. పండిపోయిన వాటికి ఈరోజు కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ ఉన్నాయి. అలాగే మిర్చి కూడా చేశాను. మిర్చి చూడండి, ఫుల్గా రెడ్డిష్ గుంటూరు మిర్చి అనుకోండి, ఆ టైప్లో వచ్చే మొత్తం అన్ని చెట్టు గుంచాను. ఇది మొదటి ఇది మొదటిది. ఇంకా వస్తాయి అనుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి ఇవి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇవన్నీ గ్రాఫ్టెడ్ వెరైటీ అండి. ఒక్కొక్క బ్రాంచ్కి ఎన్నెన్ని మొక్కలు ఎన్నెన్ని వచ్చాయి కదా కాయలు, చాలా వచ్చాయి. దీన్ని ఈ ఈ క్రాప్ తెంపేస్తే నెక్స్ట్ ఇవ్వండి, నెక్స్ట్కి రెడీ అవుతున్నాయి అన్నీ కూడా. పిందెలు పువ్వులు రెడీ అవుతున్నాయి. ఈ టైంకి ఇవి తెంపేసుకోవచ్చు. ఒకసారి ఇవన్నీ మీకు చూపిద్దామని, ఎలా వచ్చాయి మన టబ్బులో పెంచిన అట్లా వచ్చాయి అనేది చూపిద్దామని. టమాటా కలర్ చూసారు కదా, చక్కగా వచ్చిందా. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. చూడండి, చక్కని కలర్, చాలా బాగా వచ్చింది. ఫ్రెండ్స్, నేనైతే ఈ ఈ పాటల్లో పెంచాను. యాక్చువల్గా మేము ఊర్లో మా ఊర్లో మా పొలాల్లో పెంచుతాము, అది చాలా ఎక్కువ వస్తాయి. పాటల్లో కూడా ఇంత బాగా వస్తాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చాయి. నేనైతే హ్యాపీగా ఉన్నాను. చూసారు కదా, ఇవి కొన్ని చిన్న చిన్నగా బుడ్డ బుడ్డగా ఉన్నాయి, కొన్ని పెద్దగా వచ్చాయి. కానీ చాలా రౌండ్ చూసారు కదా, రెగ్యులర్ షేప్ కాకుండా రౌండ్గా చాలా చక్కగా వచ్చింది. చాలా చక్కగా ఉన్నాయి.
చాలా హ్యాపీ. యాక్చువల్గా మనం పొలాల్లో పండించడం అనేది మాకు చిన్నప్పటి నుంచి మేము చేస్తుంటాం మా ఊర్లో, మా ఫామ్లో. ఇది నేను మా మిద్దె తోటలో పెంచడం ఫస్ట్ టైం. నేను వెజిటేబుల్స్ ఎప్పుడు పెంచలేదు, అన్ని ఫ్లవర్స్ పెంచడమే. వెజిటేబుల్స్ కూడా చాలా చక్కగా వచ్చాయి. నేను నెక్స్ట్ టైం ఇంకొంచెం దీన్ని ఇంప్రూవ్ చేసుకొని బాగా దీన్ని కొంచెం వేరేగా పెద్ద పాట్స్ పెట్టి బాగా పెంచుదాం అనుకున్న. పాట్ సైజ్ కూడా కొద్దిగా చిన్నది పెట్టాను, చూశారు కదా. ఇదిగోండి దీని pot size six inches, six inches pot సైజులో ఇంత బాగా వచ్చింది ఈ మొక్క. అలాగే వీటితో పాటు నేను మిర్చిని కూడా మిర్చిని కూడా తీసుకున్నాను. మిర్చి చూడండి ఎంత బాగున్నాయి కదా. గుంటూరు కారం, గుంటూరు కారం లెక్క ఉన్నాయి అన్నీ చూడండి. చూడండి ఎన్ని బ్రా ఎన్ని వచ్చాయో. ఇవి ఆల్రెడీ రెడీ ఉన్న టైం మనం చేయడానికి, హార్వెస్ట్ చేయడానికి. పచ్చిమిర్చిని పండు మిర్చి వరకు ఉంచేసాను మొక్కకి, ఎందుకంటే వీటిని చూద్దామని. కొన్ని అయితే నేను తెంపేసి ఆల్రెడీ మనం కూరలో వాడేసాం, ఇవి ఉంచాను ఫ్రెండ్స్. ఇదంతా గ్రాఫ్టెడ్ వెరైటీ చూసారు కదా. ఇది నేను వీటిని నాటుకునేటప్పుడు మీకు చూపించాను. చాలా చక్కగా వచ్చాయి. వీటి వీటి కారం కూడా చాలా ఘాటుగా ఉంది. ఇది ఇది ఒక గ్రాఫ్టెడ్ వెరైటీ. ఇంకా ఇది ఒక దశ అయితే నెక్స్ట్ ఇవి మనం కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్కి ఇంకా రెడీ ఉన్నాయి. నెక్స్ట్కి కూడా పూత దశ రెడీ అవుతుంది. పూత అంతా వచ్చిన తర్వాత అవి కూడా నెక్స్ట్ వస్తాయి. ఇవి నేను పెంచే క్రమంలో త్రీ మంత్స్లో వీటి ఈల్డ్ ఇలా వచ్చింది. వీటి కోసం నేను ఏమి ఎరువులు వాడానంటే జనరల్గా ఈ ఏవైతే సాయిల్ మిక్స్ ఉంటుందో రేషియో ఫార్టీ థర్టీ రేషియో ఏవైతే రెడ్ సాయిల్, అది గార్డెన్ సాయిల్, దాంతో వర్మీ కంపోస్ట్, శాండ్ ఇంతే వీటిలో యాడ్ చేసింది. రిమైనింగ్ నేనేమి కొత్తగా ఇందులో ఏం చేయలేదు. ఏమి పెస్ట్ కూడా వాడే అవసరం పడలేదు ఫ్రెండ్స్. వాడకుండానే ఇంత బాగా వచ్చింది. ఎందుకంటే ఆర్గానిక్గా పెంచాలనేది నా ఉద్దేశం. చాలామంది రైతులను కూడా ఈ మధ్య ఆర్గానిక్ మేళాలు వీటిలో కలిసాం కదా, వాళ్ళు వాడే పద్ధతులు కూడా చెప్పారు. దానివల్ల కొద్దిగా మాకు బెనిఫిట్ జరిగింది. ఆర్గానిక్ పంట తినడం ద్వారా మన హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. హెల్త్ హెల్త్ కాన్షియస్ కూడా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వాడే కెమికల్స్ వల్ల చాలా వరకు హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. వాటన్నిటిని మనం ఓవర్కమ్ చేయాలంటే కనుక కొద్దిగా ఆర్గానిక్గా పండించే పంటలను తినడం వల్ల మనకు చాలా హెల్త్కి ఎంతో మంచిది. కెమికల్ ఎఫెక్ట్ అనేది బాడీలో ఎంత తగ్గించుకోగలిగితే అంత మంచిది. సో ఇలా ఆర్గానిక్గా కూడా బాగా పండించుకోవచ్చు అనేది నేను కూడా నేర్చుకోవడం నాకు చాలా హ్యా హ్యాపీగా ఉంది. సో ఇందులో నేను కెమికల్ వాడకుండానే ఇలా తీసామంటే ఇంకొంచెం దీని మీద కాన్సన్ట్రేట్ చేయగలిగి వీటికి ఎక్కువగా మనం ఆర్గానిక్ ఇవి ఇవ్వడం ద్వారా, ఆర్గానిక్ మాన్యూర్స్ ఇవ్వడం ద్వారా ఇంకా బాగా పెంచుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్స్ కూడా కొద్దిగా నాతో షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల అది నాకు ఉపయోగపడుతుంది. మనం వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలామంది దీంతో ఎడ్యుకేట్ అవ్వగలుగుతారు. ఇంత చక్కగా వచ్చాయి కదా, మీ దగ్గర కూడా వచ్చిన మీరు కూడా ఇలా పెంచారని నేను అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన ఈ మిద్దె తోటలో నేను ఫస్ట్ టైం వెజిటేబుల్స్ పెంచడం బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది. ఇప్పుడు ఫ్లవర్స్తోనే ఉండడం కాకుండా వెజిటేబుల్స్ కూడా చేద్దాం అనేది నా ఇంటెన్షన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేశాను. దీన్ని ఫస్ట్ ఫస్ట్ టైం ఈ ఇల్లు నేను తీసుకున్నాను. చక్కగా వచ్చిందని నాకు అనిపించింది. మీ అందరికీ ఎలా అనిపించింది ఫ్రెండ్స్? వీడియో నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి. మన వీడియోని అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.